రేపు తెలంగాణ ఎన్నికల రిజల్ట్స్ రాబోతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ని అందరం చూడడం జరిగింది. ఈ ఎగ్జిట్ పోల్స్ తెలంగాణ ప్రజల ఎగ్జాక్ట్ పల్స్ కావాలని, ఈ ఎగ్జిట్ పోల్స్ నిజం కావాలని కోట్ల మంది తెలంగాణ ప్రజలతో పాటు నేను కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఈ ఎగ్జిట్ పోల్స్ తెలంగాణ ప్రజల రెఫరాండం అవ్వాలని, దీంతో కేసీఆర్ రేపటితో కేసీఆర్ గారి రాక్షస నియంత అవినీతి అక్రమ పాలన అంతం కావాలని కోట్ల మంది తెలంగాణ ప్రజలతో సహా నేను కూడా ప్రార్థిస్తున్నా. రేపటి దినం తెలంగాణ ప్రజలకి ఇంకొక విమోచన దినం కావాలి. కేసీఆర్ గారు పదేళ్లుగా తెలంగాణ ప్రజలని మోసమే చేశారు. సెంటిమెంట్ వాడుకొని తెలంగాణలోని ప్రతి వర్గాన్ని వెన్నుపోటు పొడిచాడు కేసీఆర్ గారు. రెండు సార్లు అధికారం ఇచ్చినా ఇచ్చిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి కేసీఆర్ అని ఈ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. రేపటి దినమున తెలంగాణ ప్రజలు ఇచ్చే తీర్పుని కేసీఆర్ గారు మనస్ఫూర్తిగా స్వాగతించాలి. ఎటువంటి గేమ్స్ ఆడకుండా, జిమ్మికులకు పాల్పడకుండా తెలంగాణ ప్రజలు ఇచ్చే తీర్పును స్వీకరించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు గత పదేళ్లగా చేసిన మోసానికి తెలంగాణ ప్రజలు ఇచ్చే తీర్పు కాబోతుంది రేపటి దినం. రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, మహిళలకు సున్నా వడ్డీకే రుణాలు ఇస్తానని మహిళల్ని మోసం చేశాడు. కేజీ టు పీజీ ఉచిత విద్య అని విద్యార్థులని, ఇంటికో ఉద్యోగం అని నిరుద్యోగులని, నిరుద్యోగ భృతి అని మళ్లీ మోసం చేశాడు. డబుల్ బెడ్రూమ్ ఇల్లని, మూడెకరాల భూమని, పోడు భూములకు పట్టాలని, దళిత బంధు అని, పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింలకని, ఇలా ప్రతి వర్గాన్ని మోసం చేశాడు కేసీఆర్ గారు. మేము పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి కేసీఆర్ అవినీతి పాలన మీద, నియంత పాలన మీద పోరాటం చేస్తూనే ఉన్నాం. మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్రలో కేసీఆర్ గారి అక్రమ పాలనని ఎత్తి చూపాం. ప్రతిరోజు, ప్రతి పల్లెలో, ప్రతి నియోజకవర్గంలో లోకల్ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి అయితేనేమి, మాఫియా అయితేనేమి ఎత్తి చూపాం. నిరుద్యోగుల కోసం చేయని పోరాటం లేదు. నలభై ఐదు రోజుల పాటు దీక్షలు చేశాం. ఎన్నోసార్లు డెబ్బై రెండు గంటల పాటు కంటిన్యూస్ గా నిరాహార దీక్షలు చేశాం. ఇలా పాలమూరు ప్రాజెక్టుకైతేనేమి, పోడు భూములకైతేనేమి, కేసీఆర్ గారు వరి వేస్తే ఉరే అని రైతులకు చేసిన ద్రోహానికైతేనేమి, ఇలా ప్రతి విషయంలోనూ మేము పోరాటం చేశాం. తీరా అంతా చేశాక రాహుల్ గాంధీ గారు చేసిన పాదయాత్ర వల్ల అయితేనేమి, ఆ పాదయాత్ర కర్ణాటకలో చూపిన ప్రభావం వల్ల అయితేనేమి, తెలంగాణలో కాంగ్రెస్కి హైప్ రావడం వల్ల కేసీఆర్ గారిని దించే అవకాశం మాకు రాకపోయినా ఇంకొక పార్టీకి వచ్చింది. ఇంకో పార్టీ అయినా సరే, ఆ పక్క పార్టీని బలపరిచైనా సరే కేసీఆర్ గారిని మాత్రం గద్దె దించాలి అనుకున్నాం. కనుక ఇంత కష్టపడి పాదయాత్రలు చేసి, నిరాహార దీక్షలు చేసి, ఇంత కష్టపడి తీరా అంతా వృధా అయిపోవచ్చు అని తెలిసి కూడా, ఇది పొలిటికల్ సూసైడ్ అవ్వచ్చు అని తెలిసి కూడా ఎన్నికల నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ విరమించుకుంది. కేవలం ఒకే ఒక్క కారణంతో, అది కేసీఆర్ గారి వ్యతిరేక ఓటు చీలిస్తే మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చాం. congress party వల్లైనా తెలంగాణ ప్రజలకి విమోచన కలగాలని, విముక్తి కలగాలని, మళ్ళీ మంచి రోజులు రావాలని, కేసీఆర్ పాలన అంతం అవ్వాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయం, ఈ త్యాగం చేసింది కేవలం తెలంగాణ ప్రజల కోసం మాత్రమే. మేము ఇంత కష్టపడి తీరా ఎన్నికలు వచ్చేసరికి పోటీ నుంచి విరమించుకుంది, ఈ త్యాగం చేసింది మళ్ళీ చెప్తున్నాం తెలంగాణ ప్రజల కోసమే. ఆఖరికి నా పార్టీ వాళ్ళే నన్ను దూషించినా, నా పార్టీ వాళ్ళే నన్ను కాదనుకున్నా, నన్ను అర్థం చేసుకోకపోయినా, నా పార్టీ వాళ్ళే నన్ను వీడినా, ఇన్ని మాటలన్నా పడ్డాం. ఇక్కడ ఈ సందర్భం వచ్చింది కాబట్టి నన్ను దూషించిన వాళ్ళను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు నేను ఇన్ని పోరాటాలు కేసీఆర్ గారి మీద చేస్తే నా పోరాటానికి మీరు పాట కలిపారు, గొంతు కలిపారు, నినాదాలు చేశారు, కేసీఆర్ గారి మీద పోరాటం చేశారు. మరి కేసీఆర్ గారి మీద పదేళ్ల కేసీఆర్ గారి అవినీతి అక్రమ పాలన మీద పోరాటం చేశాక మళ్ళీ అదే కేసీఆర్ గారితో మీరు ఎలా చేతులు కలిపారని అడుగుతున్నా. మీరు ఒకవేళ నన్ను దూషించినా, నన్ను వీడినా, నన్ను అర్థం చేసుకోలేదని సరిపెట్టుకున్నా. కానీ బాధ ఎక్కడేసిందంటే మీరు కేసీఆర్ గారితో చేతులు కలిపినప్పుడు, బాధ ఎక్కడేసిందంటే మీరు అమ్ముడు పోయారు అని ప్రజలు మీ గురించి మాట్లాడినప్పుడు, కేసీఆర్ గారితో కేసీఆర్ గారి మీద అంతా పోరాటం చేసి కేసీఆర్ గారితోనే మళ్ళీ కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? రుణమాఫీ చేశాడని కలిశారా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ గారు ఇచ్చాడని కలిశారా? మూడెకరాల భూమి ఇచ్చాడని కలిశారా? ఇంటికో ఉద్యోగం ఇచ్చాడని కలిశారా? కేసీఆర్ తో ఎందుకు కలిశారు? ఎందుకు కలిసి పని చేయాలనుకున్నారు? ఇన్నాళ్ళు చేసిన పోరాటాన్ని అవమానించడమే కాదు, మిమ్మల్ని మీరు అవమానించుకున్నారు, మీ పోరాటాన్ని మీరు అవమానించుకున్నారు. సబ్జెక్ట్ ఇక్కడ నా వాళ్ళది కాదు, సబ్జెక్ట్ ఇక్కడ కేసీఆర్ పాలనకు the end card పడబోతుంది. సబ్జెక్ట్ ఇక్కడ కేసీఆర్ గారు ప్యాకప్ చేసుకునే టైం వచ్చింది. కేసీఆర్ గారుకి మేము ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. ఆ గిఫ్ట్ ఇక్కడ పెట్టండి అమ్మా. మళ్ళీ చెప్తున్నాం, మేము ఈ పాలన అంతమవ్వాలని మాత్రమే ఈ ఎలక్షన్లలో పోటీ చేయలేదు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో, మొన్న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కేవలం ముప్పై మూడు కేవలం పదివేలతోనే గెలిచిన క్యాండిడేట్లు ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు మాత్రమే. మొన్న కర్ణాటక ఎన్నికల్లో జరిగిన ఎలక్షన్లో పదివేల ఓట్ల మెజారిటీతో గెలిచిన క్యాండిడేట్లు డెబ్బై ఒక్క మంది. అంటే కేవలం పదివేల మెజారిటీతో గెలిచిన క్యాండిడేట్లు ప్రభుత్వాన్ని, పాలనని నిర్దేశించే అవకాశం ఉంది కాబట్టి పదివేల మెజారిటీ అయినా కూడా ముఖ్యం కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాం. పదివేల మెజారిటీ అంటే మేము పోటీ చేసి ఐదు వేల ఓట్లు చీల్చినా కూడా అది పదివేల తేడా పడుతుంది. గెలవడం కష్టమేమో కానీ ఓడించడం మాకు కష్టం కాకపోయేది. కాంగ్రెస్ పార్టీని ఓడించడం అతి సులభంగా చేయగలిగిన పని. కానీ మా ఉద్దేశము కేసీఆర్ గారిని ఓడించాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాం, ఈ త్యాగం చేశాం. తెలంగాణ ప్రజల కోసం, శ్రేయస్సు కోసం ఆలోచన చేసింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. ఈ సందర్భంగా కేసీఆర్ గారు ఇంటికి పోయే టైం వచ్చింది కాబట్టి కేసీఆర్ గారికి ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాం.
కేసీఆర్ గారు ప్యాకప్ చేసుకోండి, బాయ్ బాయ్ కేసీఆర్ గారు. ఈ సందర్భంగా ఇంకొక మాట కూడా చెప్పాలి. ఇన్నాళ్ళు బీజేపీ పార్టీ కేసీఆర్ గారు కలిసే ఉన్నారని తెలంగాణ ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. కేసీఆర్ గారి అవినీతి మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకొని పార్టీ బీజేపీ పార్టీ. కేంద్రంలో అధికారంలో ఉండి కూడా, వాళ్ళు వాచ్ డాగ్స్గా ఉండాల్సిన అవసరం ఉండి కూడా కేసీఆర్ గారి మీద, ఆయన అవినీతి మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకొని పార్టీ బీజేపీ పార్టీ. కనుకనే వీళ్ళిద్దరూ తోడు దొంగలై ఉన్నారు, వీళ్ళు కలిసే ఉన్నారు అని మేము ఆరోపిస్తున్నాం. బీజేపీ పార్టీ మినిస్టర్లు వస్తారు, కాళేశ్వరం ప్రాజెక్టుని కేసీఆర్ గారు ఒక ఏటీఎంలా వాడుకుంటున్నారు అని వాటర్ రిసోర్స్ మినిస్టరే అంటాడు. నిర్మలా సీతారామన్ గారేమో అసలు దీని ఫైనాన్షియల్ వయబిలిటీ లేదని మాట్లాడతారు. మొన్న అమిత్ షా గారు వచ్చి కేసీఆర్ గారుకి మించిన కరప్ట్ పాలిటీషియన్, రిచెస్ట్ పాలిటీషియన్ లేడు అని మొన్న ఎన్నికల్లో అమిత్ షా గారే స్వయంగా అన్నమాట. మోడీ గారైతే కేసీఆర్ గారి గురించి ఆయన ఏ స్కీములు చేసినా అన్నీ స్కాములే అని తేల్చి చెప్పిన వ్యక్తి మోడీ గారు. మరి మీరు అధికారంలో ఉండి మీరు వాచ్ డాగ్స్గా ఉండాల్సిన వాళ్ళు కాళేశ్వరం మీద మేము పోరాటం చేసి ఢిల్లీ వరకు వచ్చి కాగుకు సిబిఐకి ఎంక్వైరీలు చేయమని చెప్తే ఎందుకు ఏ యాక్షన్ తీసుకోలేదు బీజేపీ పార్టీ మోడీ గారు అని అడుగుతున్నాం. మీరు మీరు కలిసి లేకపోతే లిక్కర్ స్కామ్ అయినా రియల్ ఎస్టేట్ స్కామ్లోనైనా కేసీఆర్ గారి సొంత కుటుంబం, బిడ్డ, కొడుకు అందరూ ఇన్వాల్వ్ అయ్యున్నా, కేసీఆర్ స్వయంగా కాళేశ్వరంలో ఇన్వాల్వ్ అయ్యున్నా ఒక్క యాక్షన్ కూడా ఎందుకు తీసుకోలేదు అని అడుగుతున్నాం. ఇప్పుడు ఎన్నికలు జరిగాయి, రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో అసలు బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఏ సంబంధం లేకపోతే, ఏ పొత్తులు లేకపోతే, తెర వెనకాల మీరు ప్రజలను మోసం చేయకపోతే ఒక పార్టీ ఇంకొక పార్టీకి మద్దతు ఇవ్వకూడదు. ఇది తెలంగాణ ప్రజలు మీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన సమయం. అంతేకాదు, రేపు ఎన్నికలు రిజల్ట్స్ డిక్లేర్ అయిన వెంటనే కేసీఆర్ గారు దీన్ని ప్రజల తీర్పుగా, రెఫరాండంగా దీన్ని స్వీకరించాలి తప్ప మిగతా పార్టీ వాళ్లను కొనే ప్రయత్నం కూడా చేయకూడదు అని కేసీఆర్ను తెలంగాణ ప్రజలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ నైజమే కొనడం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు ఈ రెండు ఎన్నికలలో నలభై ఐదు మంది కొనడం జరిగింది. ఇది ఎక్కడైనా విన్నారా? దేశ చరిత్రలోనే ఇంత ఘోరం ఎక్కడా జరిగి ఉండదు. అంటే తన పార్టీలో నుంచి గెలిచిన వాళ్ళని కాకుండా మిగతా పార్టీ వాళ్ళను కేసీఆర్ గారు రెండు ఎన్నికలు ఫేస్ చేస్తే పదేళ్ల కాలంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఐదు మందిని గెలిచిన పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ ని కొనడం జరిగింది కేసీఆర్ గారు. కేసీఆర్ కొన్న ఎమ్మెల్యేలు నలభై మంది. ఈ పదేళ్లలో కేసీఆర్ గారు నలభై మంది ఎమ్మెల్యేలను కొన్నాడు, నలుగురు ఎమ్మెల్సీలను కొన్నాడు, ఒక ఎంపీని కొన్నాడు. డిఫెక్ట్ అయిన వాళ్ళది. రెండు వేల పద్దెనిమిదిలో congress party నుంచి పన్నెండు మందిని కొన్నాడు, టీడీపీ పార్టీ నుంచి ఇద్దరిని కొన్నాడు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ పార్టీ నుంచి పన్నెండు మందిని, congress party నుంచి ఏడు మందిని, వైసీపీ నుంచి ముగ్గురిని, బీఎస్పీ నుంచి ఇద్దరిని, సిపిఐ నుంచి ఇద్దరిని, ఇలా మొత్తం కలిపితే కేసీఆర్ గారు నలభై ఐదు మందిని గెలిచిన క్యాండిడేట్లని కొనడం జరిగింది. ఇది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. కేసీఆర్ గారి నైజమే ఇది. కేసీఆర్ గారు వచ్చిన తీర్పును రెఫరాండంగా స్వీకరించాలి తప్ప ఇలా బ్యాక్డోర్ పాలిటిక్స్ చేసి కొని అధికారం లేకొచ్చే ప్రయత్నాలు చేయకూడదని తెలంగాణ ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇష్యూ ఇక్కడ రేవంత్ రెడ్డి గారిది అని నేను చూడడం లేదు. ప్రభుత్వం మారాలి, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాకూడదు అన్న ఏకైక ఉద్దేశంతో మాత్రమే తీసుకున్న నిర్ణయం మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం. కాంగ్రెస్ పార్టీలో there are many worthy candidates. ఉత్తమన్న ఒక ఆర్మీ మ్యాన్, ఆర్మీలో పనిచేసిన వ్యక్తి, డిసిప్లిన్ ఉన్న వ్యక్తి, ఫెయిత్ఫుల్ కాంగ్రెస్ మ్యాన్. ఇలా చూసుకుంటే ఎంతో మంది. బట్టి అన్న దళితుడు, నిజంగానే పాదయాత్ర చేసిన వాడు, మిగతా వాళ్ళలాగా కార్లలో తిరిగి పాదయాత్ర చేసిన వాడు కాదు. ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలోనే వర్ది అయిన వాళ్ళు, క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళు, బ్లాక్ మెయిలర్స్ కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రభుత్వం మారాలి, మంచి రోజులు రావాలి తెలంగాణ ప్రజలకి. ఎవరు ముఖ్యమంత్రి కావాలి అన్నది congress party నిర్ణయిస్తుంది.